నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో నడిచే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగల మాగదు స్తుతించక నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో నడిచే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి మీకోసం అనుదినం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మీకు ఏదైనా ఇంకా ప్రార్థన వసతిలో ప్రార్థన భారంలో ఉన్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. మరి నేను మీతో మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా మాకు తెలియపరచండి. తప్పకుండా మరి మీకోసం మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మన కొరకు దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తన గ్రంథము 92వ అధ్యాయము 4వ వచనం అందరం కలిసి చదువుదాం. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనుల బట్టి నేను ఉత్సహించుచున్నాను. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన అంశము నీవు నన్ను సంతోషపరచుచున్నావు. హల్లెలూయా. ఈ రోజున మనలను సంతోషపరిచేవాడు యేసు తప్ప ఎవ్వరూ లేరు. హల్లెలూయా, హల్లెలూయా. మనం చదివిన వాక్యాన్ని గమనిస్తే నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. దేవుడు ఈరోజు నీ జీవితంలో ఆగిపోయిన ప్రతి కార్యమును జరిగించునుగాక, నీకు సంతోషము కలగజేయునుగాక. మరి నిన్నటి దినమున చాలామంది ఫోన్ చేసి, అన్నయ్య మా జీతాలు ఆగిపోతూ ఉన్నాయి, అన్నయ్య నాకు రావాల్సిన ప్రమోషన్ రావడం లేదు, అన్నయ్య నాకు కావాల్సిన గర్భఫలం నాకు దేవుడు ఇవ్వడం లేదు, చాలా సంవత్సరాలు అయిపోయింది, అన్నయ్య నా కొడుకు మారుతాడు అనుకుంటున్నాను కానీ నా బిడ్డ వల్ల నాకు సంతోషం లేదు, అన్నయ్య నా భర్త మారుతాడు అనుకుంటున్నాను కానీ నా భర్త వల్ల నాకు సంతోషం లేదు, ఈరోజు ఎంతోమంది మరి నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. నేను చెప్తున్నాను ఈరోజు చూడండి, నేను ప్రవచిస్తున్నాను ఈరోజు మీ అందరి విషయంలో. ఎందరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో దేవుడు మీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నా దేవుని కార్యము ద్వారా మీరు సంతోషపరచబడుదురుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవునికి మహిమ. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజున దేవుని కార్యము ద్వారా నీవు సంతోషపరచబడుచున్నావు. ఈరోజున మనుషులు చేసే కార్యాల ద్వారా నీకు సంతోషము కలుగదు. దేవుడు చేసే కార్యాలు ఎలాగుంటాయంటే ఆఖరి క్షణములో నా దేవుడు మరి నిన్ను తృప్తిపరిచేవాడు. ఈ లోక ప్రకారం అయితే ఆఖరి క్షణంలో అందరినీ చేయని ఏం చేస్తారని విడిచిపెడతారు. కానీ నా దేవుడు ఆఖరి క్షణంలో నిన్ను హక్కున చేర్చుకునేవాడు. హల్లెలూయా. ఆయన చేయిని విడిచిపెట్టేవాడు కాదు. జస్ట్ అలా అనుమతిస్తాడంతే. నీ జీవితంలో కొన్ని చిన్న చిన్న శ్రమలు, వ్యాధులు, బాధలు, కష్టాలు, వేదనలు, ఇట్లాంటివన్నీ దేవుడు చిన్న చిన్నవన్నీ అనుమతిస్తాడు. కానీ వాటికి నిన్ను బలి చేయనీయడండి. నువ్వు ఎక్కడైతే ఏదైతే పోగొట్టుకున్నావో నీ కార్యమును దేవుడు ఖచ్చితంగా జరిగించునుగాక. హల్లెలూయా. ఈరోజు నీకు ఏ కార్యం కావాలని ఆశపడుతున్నావు? అడగండి ప్రభువుని. నీకేదైనా అవసరం ఉందా? అడగండి ప్రభువుని. నీకేదైనా అక్కర ఉందా? అడగని ప్రభువుని. ఏదైనా సరే, ఇదిగో ఇప్పుడు నేను చెప్తున్నాను, మనసులో అనుకోండి, ప్రభువా ఇదిగో నాలో ఈ కార్యము కొదవగా ఉంది, కార్యం జరిగించు నాయన, నాకు సంతోషం కలుగజేయి. నీ భర్త మారాలా, నీ పిల్లలు మారాలా, అంటే ఉద్యోగాలు కావాలా, గర్భఫలం కావాలా, ఏది కావాలన్నా ఈ సమయంలో నా దేవుడు మీకు ప్రసాదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. నా దేవుని కార్యము ద్వారా నిన్ను నా దేవుడు సంతోషపరచుచున్నాడు. ఇదిగో ఈ సమయంలో రోగులను ముడుతూ ఉన్నాడు. ఇదిగో ఈ సమయంలో గర్భఫలం లేని వారికైనా ముడుతూ ఉన్నాడు. దేవుని కార్యాల ద్వారా మీ ముఖములో నా దేవుడు చిరునవ్వు నింపబోతా ఉన్నాడు ఈ సమయంలో. హల్లెలూయా. ఈ రాత్రి నీ జీవితంలో గొప్ప కార్యం జరిగించును గాక. ఈ రాత్రి నీ జీవితంలో స్థితిగతులు మార్చబడును గాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒక మాట చెప్తాను చూడండి, పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు 12వ అధ్యాయం 12వ వచనం అందరం కలిసి చదువుదాం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. నిరీక్షణ కలిగి సంతోషించండి. నీ జీవితం నిరాశలో ఉన్నావేమో, నిస్పృహలో ఉన్నావేమో, ప్రభు మీద నిరీక్షణ ఉంచు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన మీద నిరీక్షణ ఉంచిన వారు ఖచ్చితంగా నా దేవుడు సంతోషపరచునుగాక. ఆమేన్. శ్రమల యందు ఓర్పు కలిగి ఉండండి. నిన్ను గొడ్రాలు గొడ్రలు అందరూ అవమానిస్తున్నారా? నీ అత్తలు, నీ చుట్టుపక్కల బంధువులు 10 ఏళ్ళయిందే ఇంకా నీ గర్భఫలం కలగలేదే, నా కొడుకు ఇంకొకరించి పెళ్లి చేస్తానని నీ అత్త మామ లేదా నిన్ను అంటూ ఉన్నారా? సమాజంలో నీకు అవమానంగా ఉందా? లేదంటే నీ ఎట్లా పడితే అట్లా కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నారా? బ్రదర్, ఈ సమాజంలో ఏది పడుతుంది నేను దూషిస్తే ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారా?
నీ స్థితిని బట్టి, నీ స్థాయిని బట్టి. ఇదిగో ఈ సమయంలో నేను ప్రవచిస్తున్నాను, ఓర్పు కలిగి ఉంటే, ప్రార్థన యందు పట్టుదల కలిగి నువ్వు ఉంటే నా దేవుడు నీకు సంతోషము కలుగజేస్తాడు. హల్లెలూయా. నీవే నన్ను సంతోషపరచుచున్నావు. అందరు నాతో పాటు చెప్పండి, యేసయ్యా నీవే నన్ను సంతోషపరచుచున్నావు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ద్వారా నీకు సంతోషం అమ్మ, దేవుడి ద్వారానే నీకు ఆరోగ్యము, దేవుడి ద్వారానే నీ జీవితంలో మేలులు జరుగుతాయి తప్ప ఎవరి ద్వారా జరగనే జరగవు. మనుషులకు అన్నీ అసాధ్యమే. మనుషులు నమ్ముకుంటే మోసపోతాం. అందుకే వాక్యంలో అద్భుతమైన మాట ఉంది, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రార్థన యందు పట్టుదల కలిగి ప్రభుని అడుగు. గోజాడు ప్రభు దగ్గర. యాకోబు దేవుణ్ణి రాత్రంతా పెనుగులాడితే దేవుడు అన్నాడు, నేను ఆశీర్వదిస్తున్నా. హల్లెలూయా. ఈరోజు నా దేవుడు ఖచ్చితంగా నేను ఆశీర్వదిస్తాడు. నిరీక్షణ కలిగి ఉండండి, ప్రభు మీద ఆధారపడి ఉండండి, గొప్ప కార్యాలు నా దేవుడు మీ జీవితంలో జరిగిస్తాడు. హల్లెలూయా. మొదటి తిమోతి 6వ అధ్యాయము 12వ వచనం మనం చదివినట్లయితే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడండి. ఎన్నోసార్లు అపవాది నీ విశ్వాసాన్ని దెబ్బతీయాలని చూస్తాడు. యేసు ప్రభు ఏం చేస్తాడా, దేవుడు ఏం చేస్తాడు, దేవుని మీద ఆధారపడితే ఏం జరగదు, నువ్వు కూడా కష్టపడాలి, నువ్వు కూడా కష్టమో నష్టమో మరి అడుగు ముందుకే అంటాడు. నేను చెప్తున్నాను, విశ్వాస సంబంధులై ఉండండి. ఎంతోమంది మీ బ్రెయిన్ని తినాలని చూస్తారండి అపవాదిగాడు. మనుషులను వాడుకుంటాడు. నేను అనగదొక్కాలని, నువ్వు లేవనెత్తబడకూడదని, నీ స్థాయి దిగజారిపోవాలని కోరుకుంటుంది ఈ ప్రపంచం, నీ వారే. నేను ఈరోజు చెప్తున్నానండి ప్రతి ఒక్కరితో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడండి, నా దేవునికి సాధ్యమే అని చెప్పండి. ఎవరు నిన్ను ఈ లోకంలో మరి కార్యాలు జరగవంటున్నారేమో, పిల్లలు పుట్టరంటున్నారేమో, దయ్యాలు విడిచిపోవంటున్నాయేమో, నీ బతుకు అయిపోయింది అంటున్నారేమో, నువ్వు రేపో మాపో చచ్చిపోతావు అంటున్నావేమో, విశ్వాస పోరాటంతో పలుకు. యేసు నామములో నీ విశ్వాసాన్ని బట్టి నా దేవుడు నీ జీవితంలో కార్యమును ఇప్పుడే మొదలుపెట్టునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాస సంబంధులుగా ఉండండి, మంచి పోరాటం పోరాడండి. నా దేవుడు కునుకడు నిద్రపోడు, నాకు సహాయం చేస్తాడని నిరీక్షణ కలిగి ప్రభు మీద ఆధారపడండి. నీకున్న శ్రమ ఎంత, నీకున్న బాధ ఎంత, నీకున్నటువంటి అప్పులెంత, నా దేవుడు అనుకుంటే క్షణములో నీ జీవితాన్ని మార్చగలుగుతాడు. హల్లెలూయా. Within fraction of seconds the God can change your life. దేవుడు నీ జీవితాన్ని మార్చాలనుకుంటే ఎంతసేపు, కానీ నువ్వే విశ్వాసం కలిగి ఉంటున్నావు, కొద్దిసేపు తర్వాత అల్ప విశ్వాసం కలిగి ఉంటున్నావు. దేవుడు ఏం చేయట్లని ఎప్పుడు డీలా పడిపోవద్దు, చేస్తాడని నమ్ము. నమ్మకం పూర్తిగా పెట్టుకోండి. రెండోసారి కూడా చెప్తున్నా, నమ్మకం పూర్తిగా పెట్టుకోండి.
నా దేవుడు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో మరి నీ జీవితంలో ఏదైతే దురాత్మకార చీకటి శక్తులు పనిచేస్తున్నాయో, ఇదిగో నేను ప్రవచిస్తున్నాను యేసు నామములో. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరి మీద నేను దేవుని యొక్క మహిమను కుమరిస్తున్నాను, దేవుని యొక్క శక్తిని కుమరిస్తున్నాను. ప్రతి దురాత్మకార చీకటి శక్తులు యేసు నామములో కాలి బూడిదైపోవును గాక. ఎవరి విశ్వాసమునైతే సైతాను దెబ్బతీస్తున్నాడో, ఇదిగో సైతాన నేను కాల్చివేస్తున్నాను యేసు నామములో. ఈ రోజున నీ విశ్వాసం పట్టుదల కలిగి ఉండు. నీ విశ్వాసం ఎప్పుడు విడిచొద్దు. గాలి తుఫానులు చెలరేగినా నా దేవుడు వాటన్నిటిని నిమ్మలపరచగలుగుతాడు. హల్లెలూయా. సర్వ సృష్టి నా దేవునికి లోబడుతూ ఉంది, కానీ ఈరోజు దేవునికి మానవుడు లోబడలేకపోతూ ఉన్నాడు. ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నాం. ఈ రోజున నిరీక్షణ కలిగి ఉండండి, ప్రభు మీద ఆధారపడి ఉండండి. ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. నీ జీవితాన్ని దేవుడు రమ్యముగా మార్చాలని ఆశపడుతున్నాడు, ఉన్నతముగా మార్చాలని ఆశపడుతూ ఉన్నాడు, లేమిలో సమృద్ధిని ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. కావాలా మీకు ఈ రోజున ప్రభు ఇచ్చే వాటిని బట్టి మీరు సంతోషించాలని ఆశపడుతున్నారా? నా దగ్గరికి మరి చాలామంది వస్తూ ఉంటారు. అందులో ఒక సిస్టర్ అని, నాయన నాకు దేవుడు గర్భఫలం ఇస్తే నేను చాలా సంతోషపడతానన్నా అనింది. సరే, నేను ప్రార్థన చేశాను, గర్భఫలం దేవుడు ఇచ్చాడు. ఏమ్మా ఇప్పుడు సంతోషంగా ఉన్నావా? ఎక్కడ సంతోషమన్నా, లేచినప్పటి నుంచి వీడు నా తలకాయ తింటున్నాడన్నా, నిద్ర కూడా పోనీయడన్నా. అంటే దేవుడిచ్చిన సంతోషం అప్పుడే మర్చిపోయావా? లేక లేక నీ కుమారుని కూతుర్ని దేవుడిస్తే, ఈరోజు చాలామంది నిజంగా దేవుడిచ్చిన వాటిని బట్టి సంతోషించుకోకుండా దేవుని దుర్భాషలు మాట్లాడేవాళ్ళు. బా గొడ్రాలు కొనింటేనే బాగుండు, లేక లేక ఈడేదో పుడితే బాగుంటాలే అనుకుంటే ఈడేందో నాకు తలకాయ నొప్పి తీసుకొస్తున్నాడు అనేటువంటి తల్లులు తండ్రులు లేరా? నిజంగా ఈరోజు ఎంతమంది ఈ లోకంలో మనం చూస్తూ ఉంటా, నేనైతే ఇట్లాంటి వాళ్ళు చాలామందిని చూస్తూ ఉంటా. ఎందుకంటే నేను సేవ చేసేది పల్లెటూరు ప్రాంతంలో కాబట్టి ఇటువంటి మాటలు ఎన్నో నేను వింటూ ఉంటా నా పరిసర ప్రాంతాల్లో. ప్రియమైన దేవుని వాళ్ళని దేవునితో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వాస సంబంధమై ప్రభు ఇచ్చిన వాటిని బట్టి సంతోషించండి. నాకు లేమిలో దేవుడు నన్ను దీవించినాడు, నా కొరతలో ఉన్నప్పుడు దేవుడు నాకు దీవించినాడు, అవమానంలో దేవుడు నాకు ఘనతనిచ్చినాడు, రెట్టింపు ఘనతనిచ్చినాడు అని చచ్చిపోయేంత వరకు మంచి విశ్వాసం కలిగి పోరాడండి. ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండండి. నీ జీవితంలో ఏదైతే జరగదు అని నువ్వు అనుకుంటున్నావో అది నా దేవుడు జరిగించునుగాక. ఐఏఎస్ కావాలని ఆశ ఉందా తమ్ముడు? ఐపీఎస్ కావాలని ఆశ ఉందా? ఎస్ఐ కావాలని ఆశ ఉందా? నీకు మంచి గవర్నమెంట్ జాబ్ కావాలా? ఇదిగో జరగదు అనుకుంటున్నావేమో నువ్వు, ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు లేవు అనుకుంటున్నావేమో, ఇదిగో ఇప్పుడే నీకు ఉద్యోగం నా దేవుడు కలుగజేస్తున్నాడు. నమ్మిన వారు పొందుకోండి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైనా సరే నా దేవుడు సాధ్యం చేస్తాడండి. ఆయన మీద ఆధారపడి ఉండండి. ఎంతమంది వచ్చి నిన్ను కించపరిచినా, దేవుని కించపరిచినా ఓర్పు కలిగి ఉండండి. తగిన సమయంలో దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా హెచ్చిస్తాడు నిన్ను, నీ స్థితిని మారుస్తాడు ఆయన. ప్రియమైన దేవుని వారలారా, ఈ రోజున పరిశుద్ధంగా జీవించండి. ఈ లోకంలో పాపమును అసహించుకోండి, దేవుని బిడలుగా ఉండండి. లోక మళ్ళీ అంటించుకోవద్దు, లోక పాపమును అంటించుకోవద్దు. అన్నిటినీ దూరపరచుకొని ప్రభు మీద నిరీక్షణ కలిగి రాత్రింపగలు ప్రార్థన గడపండి. సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన, వాక్యం ధ్యానించండి. ఇట్లా టీవీ ఛానల్ ప్రసంగాలు వినండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మందిరాలకు వెళ్ళండి సాయంత్రాల పూట, ఉదయాన్నే మందిరానికి వెళ్ళండి. ఒక పనికి వెళ్ళే ముందర, మీ ఉద్యోగంకి వెళ్ళే ముందర ఒకసారి నీ మందిరం దగ్గరికి వెళ్ళి ఆ మందిరం వాకిలు తెరిచి ఆ మందిరంలో ఒక చిన్న చిన్న పనులు చేయండి. ఎంత ఆశీర్వాదం ఉంటుంది అనుకుంటున్నారు మీరు? నేనైతే మరి ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయాన్నే చర్చి దగ్గరికి వెళ్ళి తలుపులు తీసి కుర్చీలను తుడిచేవాడిని, చర్చిలో సౌండ్ బాక్సులు తుడిచేవాడిని, మైకులు తుడిచిపెట్టేవాడిని. అలాగే ఆదివారం వస్తే చాలు ఉదయాన్నే 5కి లేచి వెళ్ళి మందిరంలో చాపలన్నీ వేసి, మరి పరిశుద్ధ స్థలం పులిపీట అంతా తుడిచి, మరి మైక్ సిస్టమ్ అంతా ఏర్పాటు చేసి, కీబోర్డు తబలాలు అన్నీ సెట్ చేసి పెట్టేసి, అలాగే బల్ల పాత్రలు కానీ, బల్ల టేబుల్ కానీ, మరి లాస్ట్లో కుర్చీలు కానీ, బాత్రూమ్లు కానీ అన్నీ మేము యవనస్తులను చేసి కష్టపడుతూ ఉండేవాడిని. నేను కూడా ప్రభు మీద నిరీక్షణ ఉంచాను. నేను నా దేవుడు నా జీవితాన్ని ఖచ్చితంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అనేక మందికి దీవెనకర నిలబెడతాడని విశ్వాసంతో ఉన్నా. ఎంతోమంది నన్ను ఎగతాళి చేశారు. నేను ఛానల్ పెట్టినప్పుడైతే ఎంతమంది నన్ను కించపరిచి, ఈడు పిల్లోడు చేయలేడు, ఈడు సేవ కూడా చిన్న పిల్లోడు. కానీ ఈరోజు దేవుడు నన్ను తలరాయిగా నిలబెట్టాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. నేను రూఢిగా చెప్పగలుగుతాను, నేటి కాలంలో మరి సత్యాన్ని ప్రకటించడానికి దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా. సత్యము కరువైంది, బోధ అంతా మోసకరంగా మార్చబడతా ఉంది, అబద్ధ బోధకులు అబద్ధ ప్రవక్తలు చేసినారు. జాగ్రత్త, మీ విశ్వాసాన్ని కాపాడుకోండి. ప్రభువు మీ జీవితం గొప్ప కార్యాలు చేస్తాడు. ఎడతెగక ప్రార్థన చేసుకోండి, వాక్యమును ధ్యానించండి, ఆయన వాక్యాన్ని పరిశీలించి పరిశోధించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, గొప్పగా మిమ్మల్ని ఆయన వాడుకుంటాడు. ఈ లోకంలో ప్రభు కోసం బ్రతుకుదాం, ప్రభు కోసం మరి ప్రయాసపడదాం. మరి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన. ప్రభు నీ కొందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు ఇదిగో నీ వాక్యాన్ని ప్రకటించే ధన్యత నీవు నాకు కలుగజేసినందుకు నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, ఎందరైతే మరి నీ మాటలు అంగీకరించారో ప్రభా, వారి జీవితంలో ప్రభా వారికి సంతోషం కలుగజేయమని వేడుకుంటూ, నీ కార్యాలు వారి జీవితాన్ని జరిగించమని వేడుకుంటూ, ప్రభా నిరీక్షణ కలిగి ఉన్న వారికి సంతోషం కలుగజేయమని వేడుకుంటూ, ప్రభా ఎందరైతే ఓర్పు కలిగి ఉన్నారో, ప్రార్థన పట్టుదల కలిగి ప్రార్థన చేసుకుంటూ ఏడ్చుకుంటూ ఉపవాసాలు ఉంటున్నారో మరి వారి కుటుంబాలను మీరు బహుగా హెచ్చించండి, దీవించండి, ఆశీర్వదించమని వేడుకుంటూ, ఇదిగోనైనా ఈ చిన్న ప్రార్థన సమయంలో అడుగుతూ ఉంటుండగా గొప్ప కార్యాలు ఈ సమయంలో జరిగించమని వేడుకుంటూ, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబంను మీరు దర్శించి బలపరిచి ఆదరించమని వేడుకుంటూ, వారికి కావాల్సిన ఆరోగ్యం, శక్తి, బలం వారు కలుగజేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. May God bless you all. మళ్ళీ ఈ సమయంలో మీకు చర్చి నిర్మాణం చూపిస్తారు చూడండి. జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మరి ఏమేం పనులు జరిగాయని చూపిస్తారు. ఒకసారి చూడండి, సంతోషించండి. మీ ద్వారా మరి మందిరం పనులు చిన్న చిన్న కొన్ని కొన్ని చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
మరి స్లాబ్ కొరకు మాత్రం అలాగే ఉండిపోయింది. స్లాబ్ మాత్రం 3-4 నెలల నుంచి. దయచేసి మీలో ఎవరైనా కొంతమంది మంచి మనసు చేసుకొని ముందుకు రండి. దేవుని మందిరం స్లాబ్ను మనం పూర్తి చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అలాగే మరి టీవీ పరిచర్య ఎంతో భారంగా జరుగుతూ ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ముందుకు రండి. రేపటి దినం కార్యక్రమం ప్లే అవ్వాలంటే ఖచ్చితంగా ఈరోజు మీలో ఎవరైనా ఒకరు ముందుకొచ్చి మరి ఖచ్చితంగా మీరు సహకరించాలని ప్రభు పేరిట మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మనకు సువార్తకు ఆటో కావాలి, ఆటో కొరకు కూడా ప్రార్థన చేయండి. అలాగే మనకు ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, మరి సౌండ్ సిస్టమ్ కొరకు కూడా ప్రార్థన చేయండి, సహకరించండి. ఒకవేళ ఇంకా మీకు ఏదైనా ప్రార్థన వసతిలో ప్రార్థన భారాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా నాకు తెలియపరచండి. మరి మీ అందరి శ్రేయస్సు కోసం నేను ఉపవాసాన్ని ప్రతిరోజు రాత్రి మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు ఫోన్ చేసినప్పుడు నిదానంగా మాట్లాడండి. అలాగే టీవీ సౌండ్ తగ్గించుకోండి. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా తెలియపరచండి. మీ ప్రార్థన వసతి తెలియపరచండి. ఖచ్చితంగా నేను మీకోసం ప్రార్థన చేస్తాను. దేవుడు బహుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని దీవిస్తాడు. అటు కృప నా దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord. May God bless you all. Praise the Lord. దేవుని పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామమునందు నిర్మించబడుతున్నటువంటి కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ ద్వారా దేవుడు గొప్ప మందిరము నిర్మించడానికి కృప చూపిస్తూ వచ్చారు. మరి మీరు గమనిస్తూ ఉన్నారు, ప్రారంభ దశలో ఏమీ లేనప్పుడు మరి కంప చెట్లు అవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని కొట్టేసుకొని ఇసుక దోలుకొని మరి 2 పట్టలు వేసుకొని అలాగా ప్రారంభంలో మరి సభలు జరిగించడము, అనేక మందిని ఆత్మలు రక్షించే విషయంలో ప్రయాసపడడం జరిగింది. మనము అక్కడ ఒక రూమ్ కూడా కట్టుకోవడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత అక్కడ నేను ఉండడానికి, అదే రీతిగా పరిచర్యకు సంబంధించిన సామాన్లు, సౌండ్ బాక్సులు, యాంప్లిఫైర్లు అవన్నీ పెట్టుకోవడానికి కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది. మీరు గమనిస్తూ ఉన్నారు, దానికి రేకులు వేసాము. ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం. ఆ రూమ్లోనే చూసుకోవచ్చు.
మొట్టమొదటిగా చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు. చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడ్డం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట. మన స్థలం అంతా కూడా మునిగిపోయింది. కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లు అన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట. అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడతెగక వాన కురిసింది. అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు. వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము. పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది. తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక దోలించుకున్నాము. అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో, సిమెంట్ తెచ్చి వేయడము కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు. మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దొలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.